జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడైనా చాలా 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 మైనర్లో మైనర్ ఇన్సిడెంట్ జరిగినా కూడా ఇటు జనసేన అధ్యక్షుడి హోదాలో పవన్ కళ్యాణ్ గారు, తెలుగు మహిళా అధ్యక్షురాల హోదాలో వంగలపూడి అనిత గారు వాళ్ళు ప్రదర్శించినటువంటి ఆవేశం, వాళ్ళు ఉపయోగించిన పదాలు, అసలు ప్రభుత్వం మనకి సంబంధం లేని విషయాల్లో కూడా వాళ్ళ ఎటువంటి ఏమంటారు ఆగ్రహాన్ని ప్రదర్శించారో వాళ్ళు అప్పుడు ఒక్కసారి మీరు గుర్తుకు తెచ్చుకోండి. అండ్ పవన్ కళ్యాణ్ గారు జుట్టులో చేయి పెట్టి పైకి అనుకుంటూ తాను ప్రదర్శించిన ఆవేశం. ఇక అనితా గారు అయితే మనం చెప్పక్కర్లేదు. సరే, విపక్షంలో ఉన్నారు, ఒక రాజకీయ పార్టీల్లో నడుపుతున్నారు, ఒక రాజకీయ పార్టీలో కీలకంగా ఉన్నారు కాబట్టి తప్పని ఆవేశాన్ని ప్రదర్శించారేమో అనుకుందాం. కాలం మారింది, అధికారంలో వాళ్ళు వచ్చారు. సో ఎంతో ఆగ్రహాన్ని ప్రదర్శించినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి అయ్యారు, మరొక వైపు అనితా గారు హోంశాఖ మంత్రి అయ్యారు. సరే, అయిన తర్వాత వాళ్ళ ప్రవర్తన ఎట్లుంది, బాధ్యత ఎట్లుంది, పనితీరు ఎట్లుంది అన్నది డెఫినెట్లీ చూడాలి, జనం చూస్తారుగా వీళ్ళ పనితీరు ఎట్లుంది. వీళ్ళ అధికారంలోకి వచ్చి నెల రోజులు తిరగకముందునే చీరాలలో ఒకరిని అత్యాచారం చేసి చంపేశారు ఒక ఆమెను. ఒక ప్రేమోన్మాది విజయవాడలో అమ్మాయి ముందే వాళ్ళ నాన్నను కస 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 పొడిచి అక్కడే చంపేశాడు. వంగలపూడి అనిత గారు హోంశాఖ మంత్రి నియోజకవర్గంలోనే రాజకీయ కక్ష అని చెప్పి ఒక మహిళను జాకెట్ చించిపోయేలా రోడ్డు మీద పొర్లించి పొర్లించి ఒక రకమైన దుశ్శాసన పర్వం. ఆ తర్వాత మళ్ళీ హోంమంత్రి గారి నియోజకవర్గంలోనే కొప్పుగుండెపాలెం 9వ తరగతి చదివే ఒక బుజ్జి పాపను, ఒక పాపను 9వ తరగతి చదివే ఒక పాపను, ఒక చిన్నపిల్లను ఒకడు సురేష్ అనేటట పాశవికంగా చంపేశాడు. అసలు ఒళ్ళు గగులు పడుతుంది ఆ అమ్మాయిని అంత రక్తంలో పడి ఉండడం చూస్తే. ఎంత దారుణం అంటే ఆడు చంపేసి. ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అని అంటే వాడు జైలు నుంచి బయటకు వచ్చాడట. బయటకు వచ్చిన తర్వాత ఆ అమ్మాయిని వేధిస్తూ ఉంటే వాళ్ళ నాన్న వెళ్ళి పోలీసులకు చెబితే వాళ్ళు పట్టించుకోలేదట. అది జరిగే కొన్ని రోజులు జస్ట్ ఫ్యూ డేస్ బ్యాక్ పట్టించుకోలేదట. అదే ప్రశ్న మీడియా మిత్రులు హోమ్ మినిస్టర్ గారిని అడిగితే ఆమె ఏం సమాధానం చెప్పింది, అటువంటి పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకుంటామన్నారు, అంతే. ఈ ఎపిసోడ్ అయిపోయిందా? మరి ఇప్పుడు అటువంటి ఇన్సిడెంట్ జరిగితే ఇప్పుడు జరిగిన ఏ ఇన్సిడెంట్ల మీద కూడా పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించలేదు, ఆ కుటుంబాలను పరామర్శించలేదు, వాళ్ళ తరపున ఒక్క మాట మాట్లాడలేదు, ఒక్క మాట మాట్లాడలేదు. ఎందుకు? ఉప ముఖ్యమంత్రిగా అంతకుముందు ప్రదర్శించిన ఆవేశం ఎక్కడికి పోయింది సార్? ఎందుకు బాధితులకు ధైర్యం చెప్పరు? ఎందుకు దీనికి మీరు బాధ్యత వహించరు? ఇంత పెద్ద సంఘటనలు, ఇంత పెద్ద పెద్ద సంఘటనలు ఏదో వ్యవహారాలతో ఒక పిల్లోని చంపేస్తే వాళ్ళ అక్క మనం కొన్ని మాట్లాడకూడదు అమర్నాథ్ అని దాన్ని ఇప్పటికీ అంటూ ఉంటారు. సరే అనండి, పిల్లోని చంపేయడం పాపం, అసలు అరాచకం, దానికి ఏమి రాజకీయాలతో సంబంధం లేదు, ఆయన ఇప్పటికీ వైసీపీ వాళ్ళు చంపేశారు అంటుంటారు.
ఆ వ్యవహారంలో. మరి ఇక్కడ ఒక పాపని చంపేశారు, 9వ తరగతి పాపను. మొన్న ప్రేమానంద అమ్మాయిని వాళ్ళ నాయన చంపేశాడే, అంతకుముందు అత్యాచారం చేసి చంపేశారు చీరాల దగ్గర, నెల రోజులు జరిగినవే అంటున్నా. మరి ఏమైంది? ఎందుకు కనీసం మీరు వాళ్ళకి నివాళి అర్పించరు? ఎందుకు కనీసం వాళ్ళ మీద సానుభూతి చూపరు? ఆ సంఘటన గురించి మీరు ఎందుకు మాట్లాడరు? బాధ్యత ఉందిగా. పైపెచ్చు ఇప్పుడు తాజాగా 9వ తరగతి పాపను చంపేసినటువంటి ఆ వాడు ఎక్కడున్నాడో తెలియదు. పోలీసులు పోస్టర్లు ఎత్తున్నారు, వాడు అచ్చూకి చెబితే మీకు 1,00,000 రూపాయలు ఇస్తామని. వాడు ఏడున్నాడో కూడా కనిపెట్టలేకపోతున్నారు. అంతేనా? హోమ్ మినిస్టర్ నియోజకవర్గంలో జరిగితే హోమ్ మినిస్టర్ గారు కనీసం పరామర్శించలే ఆ కుటుంబాన్ని. పైపెచ్చు ఒక ప్రధాన పత్రిక రాసుకుంటూ వచ్చారు, ఆ బాలిక మృతదేహం ఆసుపత్రిలో ఉన్నది, అంతకు దగ్గరలోనే హోమ్ మినిస్టర్ గారికి ఒక సన్మాన కార్యక్రమం జరిగితే ఆ సన్మాన కార్యక్రమానికి వెళ్ళారు, కానీ ఆ పాపని వెళ్ళి చూడలేదు అని చెప్పి. ఇది ఇంకా దారుణం. సొంత నియోజకవర్గంలో జరిగితే ఒక 9వ తరగతి ఆ పాపను చంపేస్తే కనీసం పరామర్శ లేదు హోమ్ మినిస్టర్ గారు. అంత ఆవేశాన్ని అంతకుముందు ప్రదర్శించిన ప్రస్తుత డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఒక పరామర్శ లేదు, ఒక నివాళి లేదు, ఒక మాట లేదు, ఒక ధైర్యం లేదు. ఏంటి ఇదంతా? అంటే ఏం చెప్పదలుచుకున్నారు మీరు జనానికి? మరి జనమేమనుకుంటున్నారు? ఇది ఇంపార్టెంట్. అంత ఆవేశాన్ని ప్రదర్శించడం వల్ల ఇలా ఉండడం జనానికి కూడా ఇష్టమేనా? ఈ విధమైన హత్యలు, ఈ విధమైన అత్యాచారాలు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ నిర్లక్ష్యం కాదా? సరే, నిర్లక్ష్యం కాదు అనుకుందాం. మరి ఆ తర్వాత బాధ్యత ఏమైంది అంటున్నా. తర్వాత బాధ్యత ఏమైంది? ఒక్కరు కూడా ఎందుకు పరామర్శించరు? ఎందుకు ధైర్యం చెప్పరు? జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్ తెచ్చి ఇట్లా పట్టి ఇట్లా కదిలిస్తేనే క్షణాల్లో నిమిషాల్లో పోలీసులు వెళ్ళి యాప్ కూడా తెచ్చారు. ఇప్పటి హోమ్ మినిస్టర్ గారు దాన్ని కాల్ చేశారు. మరి ఇప్పుడు ఏం సమాధానం చెబుతారు? మీరు ఏం చేస్తున్నారు? మీరేమన్నా కనుక సెన్సార్లో పనిచేసే యాప్ తీస్తున్నారా? తీసుకురండి. మరి మహిళల రక్షణ కోసం ఏదైనా తీసుకురండి. అటువంటివన్నీ వద్దన్నారు, కాల్ చేశారు, రకరకాలు చేశారు, దాన్ని తీసేశారు. ఏమో ఉన్నింటి ఎవరన్నా బతికేవాళ్ళేమో. మరి ఇంత దారుణం ఏంటండి? వీళ్ళిద్దరూ అంతగానము చేశారు కదా, ఏమీ లేని చోట కూడా వీళ్ళు చెప్పుకోవడానికి ఏమీ లేదు జగన్ సర్కార్లు వీళ్ళు విమర్శించుకోవడానికి. ఆ అమర్నాథ్ అంటారు ఆ పిల్లల్ని, ఇంకా వీళ్ళు ఏమీ లేవు చెప్పుకోవడానికి, దాన్నే చెప్పేసుకున్నారు. 5 ఏళ్ళు ఇప్పటికీ అదే చెప్పుకుంటున్నారు. 5 ఏళ్ళు కదా, అంతకుముందు అది జరిగినప్పటి నుంచి దాన్నే చెప్పుకున్నారు, ఇప్పుడు ఇంకా అదే చెప్పుకుంటున్నారు. మరి ఇప్పుడు జరిగిన దానికి ఎవరు చెబుతారు? మాట్లాడరు. ఇట్లా ఉంటాయి రాజకీయ నాయకులు. నీతులేమో కోటలు దాటుతూ ఉంటాయి, మాటలేమో సప్త సముద్రాలు దాటుతూ ఉంటాయి, చేతులేమో పక్కన మురికాలు కూడా దాటవు.